S8 news కి స్వాగతం. మెదక్ జిల్లా చేగుంట మండలం అనంతసాగర్ గ్రామం, అనంతసాగర్ గ్రామ శివార్లో గల జీవిక ఇండస్ట్రీస్ సర్వే నెంబర్ 402 గతంలో లావాడి పట్టా పొలాన్ని 12 ఎకరాలు కొనుగోలు చేశారు. దాన్ని ప్రభుత్వం అనంతసాగర్ గ్రామానికి కేటాయించగా ఇట్టి భూమిలో సర్కార్ వాళ్ళు క్రీడా ప్రాంగణాన్ని, పల్లె ప్రకృతి వనాన్ని, పనికార పథకాన్ని గత 3-4 సంవత్సరాలుగా కొనసాగించారు. ఈ 402 సర్వే నెంబర్ గల స్థలంలో గతంలోని జీవిత ఇండస్ట్రీస్ ఎలాంటి అనుమతులు లేకుండా కంపెనీ నిర్మించారు. ఇదేంది, ఇదేమి న్యాయమని గ్రామస్తులు అడగగా గతంలో ఉన్నతాధికారులకు లంచాలు ఇచ్చి కంపెనీని నడిపించారు. ఇప్పుడు మిగతా 8 ఎకరాల్లో కంపెనీ నిర్మాణానికి జేసీబీతో పని ప్రారంభించగా గ్రామస్తులు అడ్డుకున్నారు. ఇదెక్కడి న్యాయమని గ్రామస్తులు నిలదీయగా మాకు టీజీఐఐసీ నుండి పర్మిషన్స్ ఉన్నాయని తప్పుడు డాక్యుమెంట్స్తో బెదిరిస్తున్నారు. దీనికై గ్రామస్తులు పై అధికారులకు ఫిర్యాదు చేయగా చెవిన పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. నాకు న్యాయం చేకూర్చాలని కోరుతున్నామని గ్రామస్తులు బెదరబోయిన సిద్దిరాములు, ముత్యాలు రవీందర్, శంకర్, శ్రీరాములు, దుర్గయ్య, భిక్షపతి, రమేష్ తదితరులు గ్రామస్తులు మాట్లాడి న్యాయం కావాలని కోరుతున్నారు.
ఇచ్చింది గవర్నమెంట్, కానీ మాకు స్పందన లేదు. చెట్లు పెట్టినాము, పెంచినాము, 2 కోట్లు నష్టపరిహారం జరిగింది. చెట్లు పెంచినాక కూడా అధికారులు కూడా కంపెనీ వాళ్ళకే మద్దతు ఇస్తున్నారు. ఆర్ఐ సాబ్ని అడిగితే ఫోను లిఫ్ట్ చేయలేడు. ఎంఆర్ఓకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు. కంపెనీ వాళ్ళకే, జీవిక కంపెనీ వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. మరి గత 3 ఏళ్ల క్రితమే లావాన్ భూములు ఎవడు అమ్మేది లేదు, ఎవరు కొనేది లేదు అని చెప్పారు. అప్పుడే ఎంఆర్ఓ ఇట్లా అందరు వచ్చి మాకు సర్వే చేసి తొవ్వలు గివ్వలు చేసి చెట్లు నాటమని చెప్పారు. చెట్లు నాటినాము, అన్నీ చేసినాము. ఇప్పుడు వచ్చి మళ్ళీ కంపెనీ వానికే అని వాని వాళ్ళు కంపౌండ్ వాళ్ళు గోడ తీస్తున్నారు. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంది, మేము ఏం కావాలి? 2 కోట్లు ఖర్చు పెట్టినాము, చెట్లు పెంచినాము, అన్నీ అయినాయి. అన్నీ అయినాక మళ్ళీ అధికారులకు మేము ఫోన్లు చేస్తే ఎవరు ఫోన్ లేపడం లేదు, లిఫ్ట్ చేయడం లేదు, మాకు సహకరించడం లేదు. ఇది మరీ ఘోరం అన్యాయం, మాకు అన్యాయం చేస్తున్నది గవర్నమెంట్.
ఈరోజు అనంతసాగర్ గ్రామంలో మాకు ఇచ్చినటువంటి ఒక స్థలాన్ని దాన్ని ఇలా ఇక్కడ ఉన్నటువంటి జీవిక కంపెనీ వాళ్ళు అక్రమంగా ఇక్కడ పనులు స్టార్ట్ చేసిర్రు. మాకు ఈ యొక్క ల్యాండ్ 12 ఎకరాల నుంచి 13 ఎకరాల దాకా ఉంటుంది. ఇది దాదాపుగా 12 నుంచి 13 ఎకరాలు ఉంటుంది. దీని సర్వే నంబరు 402, 403. మాకు డైరెక్ట్గా కలెక్టర్ వచ్చి ఇక్కడ మాకు ఎక్కడెక్కడ, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అని చెప్పేసి ఈ యొక్క స్థలాన్ని మాకు మా గ్రామానికి అప్పగించిండు. మేము దీంట్లో క్రీడా ప్రాంగణము, పల్లె ప్రకృతి వనమాన్ని ఏర్పాటు చేసుకున్నాము మా గ్రామంలో. అదేవిధంగా దీని విషయంలో మేము ఇక్కడ చెట్లను పెట్టినాము, అదేవిధంగా రోడ్లు వేసినాము. మా గ్రామ పంచాయతీ నుంచి దాదాపు ఒక 2 కోట్ల ఖర్చు పెట్టినాము. మేము 2 కోట్ల వరకు ఖర్చు పెట్టి అన్ని విధాలుగా మేము చేస్తే ఈరోజు ఇక అధికారంలో ఉన్నటువంటి కొంతమంది దుండగులు కానీ వ్యక్తులు కానీ అలాంటి నాయకులు పర్మిషన్లు ఇచ్చి ఈరోజు ఈ యొక్క కంపెనీ వాళ్ళు మా మీద దౌర్జన్యంగా ఇక్కడ జేసీబీ పెట్టి అక్రమంగా ఇక్కడ పనులు చేస్తున్నారు. మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. పోలీసు వాళ్ళతోని కానీ మిగతా వాళ్ళతోని కానీ ఇట్లా మనల్ని నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి మమ్మల్ని పై అధికారులు ఎవరైనా స్పందించి ఈ యొక్క కంపెనీ వాళ్ళను మమ్మల్ని సెట్ చేయాలని మీ అందరికీ ఒకటి మనవి చేస్తున్నాను.